ఖమ్మం రూరల్ మండలంలో ఖమ్మం పక్కనే ఉన్నది కాబట్టి, ఇది ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో లేదు కాబట్టి ఏటవతల మొత్తం కూడా రియల్ ఎస్టేట్ గత 5 సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున వ్యాపారాలు చేశారు. ఓకే, రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు వ్యతిరేకం కాదు, కానీ అధికారుల సంతకాలు నకిలీ పెట్టి, ముద్రలు పెట్టి, గ్రీన్ బెల్ట్ను కూడా దాంట్లో చేసి తప్పుడు ప్రొసీడింగ్స్ సృష్టించి మొత్తం ప్రభుత్వ బ్యాంకుల్ని కూడా మోసం చేసిన అధికార పార్టీకి చెందిన వాళ్ళు, అధికారులు, కొంతమంది గ్రామ కార్యదర్శులు కూడా దీంట్లో కుట్ర చేసినట్టుగా చాలా మంది అధికారులు, బ్రోకర్లు ఉన్నట్టుగా అర్థమవుతుంది. దీనికి సంబంధించి ఆ గ్రామ కార్యదర్శి, పెద్ద తండ గ్రామ కార్యదర్శి ఏం చెప్తాడో చూద్దాం. ఈయనగారు లిఫ్ట్ చేయట్లేదు ఎందుకో, మళ్ళీ చూద్దాం. నా పేరు కూడా ట్రూ కాలర్లో పడుద్ది కదా, అందుకనే అనేది చూద్దాం. తర్వాత గుర్రాలపాడుకు సంబంధించి చేద్దాం. హలో, నమస్కారం అండి, గుర్రాలపాడు సెక్రటరీ గారండి.
హలో, అవునండి.
సార్ ఈ మీ గుర్రాలపాడులో ఈ మధ్య తప్పుడు ప్రొసీడింగ్స్లు పెట్టి మాధవరెడ్డి, ఇంకో రెడ్డి, ఇంకో రెడ్డి వీళ్ళంతా కలిసి మీరు రెవెన్యూ అధికారులు తర్వాత ఈ తప్పుడు ప్రొసీడింగ్స్ తోటి వెంచరేసి గ్రీన్ బెల్ట్ ను కూడా ప్లాట్లు చేసి అమ్మి దానికి అదే తప్పుడు ప్రొసీడింగ్స్ తోటి బ్యాంకు లోను తీసుకున్నారు. దీంట్లో కొన్ని వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని మీ దృష్టికి వచ్చిందండి?
మా దృష్టికి వచ్చిందంటే నాకు ఈరోజు మార్నింగ్ వచ్చింది. ఆ ప్రొసీడింగ్స్ కి వాటికి యాక్చువల్లీ నాకు మరి ఎట్లా ఎవరిని కన్సల్ట్ అని తెలియదు. పైగా మేము గ్రామ సభల్లో ఉన్నామని బిజీ ఉన్నామని మా ఎంపీఓ గారి దృష్టిలో ఉంచినాము. అయితే మీరు సార్ మీరు తెలుసుకోవచ్చా?
నా పేరు కోయిన్ని వెంకన్న.
వెంకన్న గారి మీరేనా?
మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP. మేమేమి గ్రామ సెక్రటరీలకు వ్యతిరేకం కాదు. గ్రామ సెక్రటరీలు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్,
వెంకన్న గారు నమస్తే. నమస్తే వెంకన్న గారు, మీ గురించి విని ఉన్నాను, నేను విని ఉన్నాను.
అదే రాష్ట్రంలో ఉన్న 12,769 గ్రామ సెక్రటరీల యొక్క బాధలు, ఇబ్బందులు, వాళ్ళ డోలాయమాన పరిస్థితి తెలుసు.
అవునవును, ఇంతకుముందు నేను మీ వీడియోస్ కూడా చూసా. అవును, అయితే నేను అది మీ నెంబర్ తీసుకుని యాక్చువల్లీ మాట్లాడదాం అనుకున్నా కానీ వెంకన్న గారు, ఇప్పుడు ప్రజాపాలన అనే ఈ అంశం పైన గ్రామ సభల్లో మనకు డిప్యూటేషన్ వేశారు. 2-3 రోజుల నుంచి బిజీగా తిరుగుతున్నా. సో నాకు పొద్దున్నే వచ్చేస్తే అదే చూసిన. యాక్చువల్లీ ఏంటంటే ఆ ప్రొసీడింగ్స్, ఆర్డీఓ ప్రొసీడింగ్స్ అనేవి మనం ఇచ్చే కాదు వెంకన్న గారు, మీకు తెలియంది కాదు కదా.
అవునవును, మీరు ఇచ్చేగావు.
ఆర్డీఓ ప్రొసీడింగ్స్ మనం ఇచ్చే కాదు. ఇప్పుడు మీరు మొన్న మన గుర్రాలపాడులో పేర్కొన్న సత్య సంకల్ప టౌన్షిప్ ఏదైతే ఉండిందో అప్పుడు పాత సంబంధించిన పర్మిషన్స్ ఏమైనా ఉండి పాత ఇల్లు కట్టుకున్న వాళ్ళ అందరికి సంబంధించింది. అది నేను వచ్చిన దగ్గర నుంచి ఒక్క హౌస్ పర్మిషన్ కూడా మనకు ప్రావిజన్ ప్రకారం వర్తించిన ఏ హౌస్ పర్మిషన్ కూడా ఇవ్వాల.
ఓకే, జాగ్రత్త తీసుకోండి.
అన్నిటి ఆ సత్య సార్ ఒక మాట ఏంటంటే వెంకన్న ఇప్పుడు మీరు చూసినా కానీ లైవ్ లోకి వచ్చి చూసినా కానీ అలానే ఉంటది.
ఎందుకంటే
ఆ వెంచర్ లో అసలు డెవలప్మెంట్ లేకుండా మొత్తం చాలా మంది తీసుకున్న వాళ్ళు, కొన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఒక 7-8 మంది, సార్ మీరు బిల్డింగ్ పర్మిషన్ ఎందుకు ఇవ్వరంటే ఇది కట్ ఆఫ్ డేట్ తర్వాత రిజిస్ట్రేషన్ అయిందండి, మాకు అధికారం లేదు ఇవ్వటానికి అని నేను వాళ్ళని రిజెక్ట్ చేసి పంపించేసిన.
అచ్చా అచ్చా,
టిఎస్పీ పాస్ లో పెట్టుకున్నా కూడా ఆన్లైన్ లో రిజెక్ట్ చేసిన.
ఓకే ఓకే, మీ
ఆ అవే టౌన్షిప్ లోనేమో 2019 2020 మధ్యలో ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అయిన వాళ్ళకి మనకు ఆన్లైన్ లో ఇచ్చిన ఇబ్బంది లేని వాటికి ఆన్లైన్ ఇచ్చిన వెంకన్న గారు. ఇక అవి తప్ప ఆ ప్రొసీడింగ్ ఆర్డర్స్ కానీ ఏదైనా ఫేక్ ఉన్న దాని గురించి నాకు నాలెడ్జ్ లేదు, ప్లస్ నాకు తెలియదు కూడా, నా ప్రమేయం లేదు.
ఓకే, ఇబ్బంది ఏం లేదు. అంటే అంటే
కాకపోతే నా పేరు పెడితే అలాగే అరే ఏంది ఇలా జరిగింది
మీ పేరేమన్నారు?
నా పేరు శ్రీనివాస్ వెంకన్న గారు.
అంటే ఇక్కడ ఒకటి అర్థం చేసుకోండి శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఎడ్లు ఎడ్లు కొట్లాడితే బలయ్యేది ఎడ్లు కాదు,
సార్ సార్ అవును అవును అవును
దూడలే. అంటే రాజకీయ నాయకులు ఎటు నుంచి ఎటైనా తిప్పుతారు.
అవును అవును
క్యాప్టివ్ పదం తీసేస్తే రాజశేఖర రెడ్డి గారు చెప్పారని, సరే పెద్ద ఆయన అనలేం కానీ చెప్పి తీసే శ్రీలక్ష్మి గారు బలైపోయారు, నేషనల్ IAS ఫస్ట్ వచ్చారు.
అవును అదే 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 అదే.
కాబట్టి ఇంకోటి, మీది రెగ్యులర్ అయిందండి?
మొన్న ఈ మధ్య నాకు బాగా భయం, ప్లస్ భయం ఏమనిపించింది అంటే ఏం లేదు వెంకన్న గారు, ఇప్పుడు ఏంటంటే మనలో కూడా ఎట్లా ఉంటుందంటే తెలుసుగా డిపార్ట్మెంట్ వైజ్ గా ఏం లేని దానికే ఏదో ఉంటుంది. అరే మన పేరు పెట్టి అయితే వెంకన్న గారికి ఐడియా లేకుండా ఉంటుంది, అసలు ఒక మాట కూడా కనుక్కోలేదు ఏంటుంది.
అంటే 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 మీ పేరు ఒకవేళ రాయలేదు, మీ ఇప్పుడు గ్రామ కార్యదర్శుల స్థితి అంటే వాళ్ళ
అన్ని మీకు తెలుసు. పైగా ఏంటంటే నేను మీ గురించి విని ఉన్న స్టార్టింగ్ లో ఆర్టీఐ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో మీరు తీసుకున్న కృషి, మీరు పెట్టిన వీడియోలు కొన్ని వేరే మండల్స్ లో తీసుకున్నదంతా నేను విన్నా వెంకన్న గారు.
అదే అదే కానీ ఇప్పుడు ఉదాహరణకి ఒక గ్రామ పంచాయతీలో నిధుల వివరాలు అడగాలి, సెక్రటరీ సమాధానం కాబట్టి చెప్తాము.
మీరు అదే అదే
వాళ్ళేమో రాజకీయ నాయకులు తప్పుకుంటారు, బలవుతారు నాకు తెలుసు, కానీ తప్పదు.
అవునవును అదే అదే
అంతేగాని గ్రామ కార్యదర్శులకి ఉద్యోగస్తులకి వ్యతిరేకం కాదు, కొద్ది మంది మాత్రమే దుర్వినియోగం చేస్తుంటారు.
అదే
నేనేంటంటే ఇప్పుడైనా మీకు తెలియజేస్తున్నా కాబట్టి జాగ్రత్త చేయండి.
అవును
అయితే మీకు తెలియకుండానే జరిగినవి చాలా ఉన్నాయి, అవన్నీ తప్పుడు ప్రొసీడింగ్స్లు.
అదే వెంకన్న గారు అవును అవును వాస్తవంగా అయితే మనకు తెలియకుండా జరిగి ఉండొచ్చు. అవును జరిగినాయి అవన్నీ కూడా, అవి అట్లా లేవు అని చెప్పేసి నేను వాటినన్నిటిని కూడా ఎక్కడికెక్కడికి స్టాప్ చేసి పెట్టినండి.
చూడండి చూడండి, ఇప్పటికైనా మీకు తెలియకుండా ఏమైనా చేసినా మిమ్మల్ని అంటే మీకు తెలియకుండా చేసేవి చాలా ఉంటాయి. వాళ్ళు ముద్రలు సృష్టించినట్టు తెలిసిందండి.
అవును
వాళ్ళు ప్రొసీడింగ్స్ ఏ అయితే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో పెట్టారో అవి ఆర్టీఓ ఆఫీస్లో నుంచి తీసుకుంటే అవి వేరే ప్రాంతాన్ని దీనికి పెట్టారు.
అదే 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 అదే
ఇదే మీరు కట్ ఆఫ్ డేట్ అన్నారు చూసారా, ఈ కట్ ఆఫ్ డేటు లోపే మాకు ఉన్నాయని చెప్పడానికి ఈ ఫేక్ ప్రొసీడింగ్స్ ని హైకోర్టుకు పెట్టి హైకోర్టులో రెవెన్యూ అధికారులను రెస్పాండెన్స్ చేసి ఆర్డర్ తీసుకొచ్చి దాన్ని అమలు చేశారు.
అవును అవును అవును
ఈ క్రమంలో ఒక బిల్డర్స్ ని ఒక ఇద్దరు ముగ్గురిని 3.5 కోట్లకి టోపీ పెట్టించారు.
ఆహా ఆహా అయ్యో
కాబట్టి దాంట్లో మీ పేరు పెట్టకపోతే ఏమైందంటే, నాకు తెలుసు అమాయకుల్ని బలి చేస్తారు, కానీ వీళ్ళు మీరే నాకు సమాచారం ఇచ్చారు అని మిమ్మల్ని ఇబ్బంది పెడతారనేది నా అభిప్రాయం.
అబ్బా అబ్బా అవును
కాబట్టి మీరు ఉన్నంతలో జాగ్రత్తలు తీసుకోండి. మీరు దాంట్లో ఇరుక్కోకపోతే ఎట్లా బయటపడేయాలనో కూడా న్యాయస్థులకి సహకరిద్దాం. మీకు
అయ్యో నాకు ఏంటంటే వెంకన్న గారు ఇప్పటికే మేము చాలా కష్టాలు పడి మీకు తెలిసిగా పంచాయతీ VILLEGE పంచాయతీ సెక్రటరీగా ఎట్లా వచ్చినామో ఎంత వచ్చినామో అన్ని కష్టాలు పడి వచ్చినామో ఎంత ఫ్యామిలీని కాదనుకుని పిల్లల్ని.
తెలుసండి, నాకు 12 రాష్ట్రంలో ఉన్న తెలుసు. నాకున్న అభిప్రాయం ఏంటంటే గ్రీనింగ్ ఉద్యోగం పొందాల్సి
అదే అదే మన పైగా ఇంకో మాట ఏంటంటే వెంకన్న గారు, నిజంగానే అందులో మాకు ఆ విషయాలు తెలిసి, ఎందుకంటే మేము అప్పుడు కొత్త, మనకేమి తెలియదు. పైగా మన పరిధిలో ఉన్నంత వరకు అసలు ఎలాంటి ఎంటర్టైన్ చేయలేదు. నా గురించి మీకు కొద్ది గొప్ప తెలిసి ఇప్పుడు మాట్లాడుతున్న తర్వాత మీరు తెలుసుకుంటారు వెంకన్న గారు. మనం అలాంటి అసలు అంత అబ్నార్మల్ అనుకున్నది మనం చేయలేదు. ఎందుకంటే డ్యూటీ ప్రైమరీ డ్యూటీగా మనం చేసుకుంటూ వస్తున్నాం, చాలా బాధ్యతలు చేసుకుంటూ వస్తున్నాం.
ఎస్ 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 ఎస్
అయినా అరే ఏంది నాకు పొద్దున్న నుంచి అసలు నాకు టెన్షన్ కూడా ఉంది ముందు.
అక్కర్ల ఏంటంటే టెన్షన్ పడొద్దు. నిజంగా ఆరోపణలు వస్తే అమాయకులైన వాళ్ళకి సపోర్ట్ కూడా అదే పద్ధతిలో సహకరిస్తాము.
Thank you, thank you. మీరు నాకు ఇప్పుడు ఫోన్ చేయడం అనేది నాకు ఒక విధంగా గుండె ధైర్యం అనిపిస్తుంది వెంకన్న గారు, ఎందుకంటే మీరే ఫోన్ చేయడం అనేది.
అయితే నాకు గ్రామ సెక్రటరీల మీద స్పష్టమైన అవగాహన ఉన్నది ఏంటంటే రాష్ట్రంలో ఉన్న 12,769 పంచాయతీల్లో ఉన్న సెక్రటరీల్లో దాదాపు 90% మంది గ్రీనింగ్ సంతకం పెట్టే ఉద్యోగం పొందాల్సిన అర్హత, విద్యార్హతలు ఉన్నవాళ్ళు. అనివార్యమై నిరుద్యోగంలో కుటుంబం వెళ్ళక ఈ గ్రామ సెక్రటరీల పోస్టుకు వచ్చి దాంట్లో ఉన్న సెక్షన్స్ లో పంచాయతీ సెక్రటరీలకి బలవుతున్న వాళ్ళు ఉన్నారు. కనీసం ఛాంబర్ లేని మహిళా సెక్రటరీలు ఉన్నారు, వాళ్ళ పెత్తనాలే బలవుతున్నారు.
కనీసం మనకు మీకు తెలియదు కాదు, ప్రాపర్ గైడెన్స్ ఏదైనా ఏ జాబ్ కైనా కనీసం 2-3 ట్రైనింగ్ ఉంటుంది, 2-3 నెలలు. కనీసం మనకు 2-3 రోజులు ట్రైనింగ్ కూడా లేకుండా ఫీల్డ్ మీదకి తోలారు.
ఎస్ ఎస్ నేనే అదే చెప్తాం అనుకున్నా. ఇప్పుడు ఒక చట్టమే దీన్ని విడుదల చేసిన తర్వాత, పంచాయతీరాజ్ చట్టం 2018 వచ్చిన తర్వాత గ్రామ సెక్రటరీలకి ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు సంవత్సరానికి ఒకసారి శిక్షణ ఇవ్వాలి. శిక్షణ లేదు, పైగా ఏ ఒక్క సెక్షన్ అమలు చేయకపోయినా 24 గంటలు నిజాయితీ పనిచేసినా ఖచ్చితంగా ఎక్కడో అక్కడ తప్పులు చూపెట్టడానికి అవకాశం ఉంది. ఈ చట్టం మంచిదే కానీ దానికి తగ్గ పరిస్థితులు లేవు.
అవును అవును అవును
గ్రామ secretary section 32 sub section 1 clause G ప్రకారం నివాసం ఉండకపోతే గ్రామంలో సస్పెండ్ చేయమని కలెక్టర్కి ఆదేశాలు ఉన్నాయి.
అవును
కానీ ఊళ్ళో సౌకర్యవంతంగా ఉండే ప్రభుత్వ నివాసం ఉండదు, లేవు.
అవును. ఆ పరిస్థితులు లేవు కదండి అట్లా కొన్ని కొన్ని ఏరియాలు.
ఎవరింటికాడున్న ఒక రాజకీయ నాయకుడు నేను చెప్పినట్టే వినాలంటాడు. ఏం చేయాల?
అవును అవును
వనరులు కల్పించరు, పని చేయమంటారు. ఆయన మాత్రం సెక్రటేరియట్ కడతాడు 1600 కోట్లతోటి, జైలుని కూడా.
అవును అవును
ఇదంతా సరే రాజకీయం అనుకోండి. సరే, ఏదేమైనా మీరు బలి కాకుండా ఉండండి, ఇప్పటికైనా జాగ్రత్త చేయండి.
అవును అదే
మిగతా కూడా వాళ్ళనైతే వదిలిపెట్టం.
వెంకన్న గారు ఇప్పుడు మంచిదండి. ఇప్పుడు నేనైతే మీ నుంచి చెప్తున్నా, ఒకళ్ళ చిన్న చితికి తెలిసి తెలియకుండా 1-2 చిన్న చిన్న మిస్టేక్స్ ఎలా అంటే ఈ మనకి తెలియంది అనుకని నేను మనమైతే అందులో ఎటువంటిది లేదు వెంకన్న గారు.
జరుగుతాయి.
అది ఎంక్వైరీ ఉందా నాకు భయం లేదు.
వాళ్ళు
కానీ ఏంటంటే నా ఇప్పుడు జూనియర్ గా బయటకు వస్తున్నాం కదా, ఇట్లా ఉంటే కలెక్టర్ ఇప్పుడు మన KHAMMAM డిస్ట్రిక్ట్ లో కలెక్టర్ గారి పరిస్థితి, మన ఆఫీస్ పరిస్థితి అంతా మీకు తెలుసు.
తెలుసు తెలుసు. అయితే ఒక మాట, ఇది రికార్డు వీడియోలో మాట్లాడుతున్నా, అంతర్గతంగా మాట్లాడుతున్న ఇబ్బంది ఏం లేదు.
అందుకనే సార్
అయితే నేనేమంటానంటే బలి ఎవరిని చేయాలో చేస్తారు వీళ్ళు.
అదే అదే అదే
బ్యాంక్ మేనేజర్లని, కోర్టునే తప్పుదారి పట్టించిన వాళ్ళని.
లేదండి, నేను మనం వెంకన్న గారు నేను చేసే తప్పు లేదు, అందుకనే భయం లేదులే. కానీ ఎందుకంటే కొంచెం మా వాయిస్ కూడా తీసుకున్నట్లయితే బాగుండేది కదా, ఇంత కష్టపడుతున్నాం ఎందుకంటే స్పెషల్ ఆఫీసర్ పంచాయతీలేనాయి.
అంతే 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 అంటే అంటే మేము మేము
ఎప్పటికప్పుడు మనమే బాధ్యతగా చాలా వరకు మాక్సిమం మంచిగా తీసుకుంటూ వచ్చినాం కదా. అదే చిన్న మైనస్ పడ్డది.
అందుకనే ఇంకో
అదే అదే అదే
పెద్ద వీడియో పెట్టే ముందు మీ వాయిస్ అందుకనే తీసుకుంటున్నాను. ఇది మీకు ఉపయోగపడుద్ది, న్యాయంగా ఉన్న వాళ్ళకి ఉపయోగపడుద్ది అండి.
thank you, thank you,
ఇబ్బంది ఏం లేదు, కంగారు పడకండి. చిన్న చిన్న వాళ్ళు ఏమాయమీల్ని మోసం చేసిన వాళ్ళు మిమ్మల్ని కూడా మెస్పరిజం చేసి ఉంటారు.
thank you. అదే లేదండి, నేను మ్యాక్సిమం చాలా మనకి ఎందుకంటే మేము కూడా గ్రూప్స్ ప్రిపేర్ అయ్యి గ్రూప్ 1 క్వాలిఫై అయ్యి కూడా అలా కొన్ని ఇబ్బందులు పడి ఎగ్జామ్స్ సరిగ్గా తెలియక అంత.
ఇవాళ రాజకీయాలు చేసి దొంగ వ్యాపారాలు దుర్మార్గాలు చేసేవాడు చదువు రాకపోయినా దద్దమ్మ అయినా కూడా ఆ గెజిటెడ్ సంతకం పెట్టే వాళ్ళని కూడా మాయ చేసే రోజులు ఏం చేస్తాం.
అదే అవును అవును అవును.
Okay okay okay, thank you.
కాబట్టి
ఇంకోళ్ళతో మాట్లాడదాము.
Someone else.
Hello,
hello, నమస్తే అండి.
నమస్తే నమస్తే.
ఏదులా సెక్రటరీ గారండి.
అవునవును.
నా పేరు కోయిన్ వెంకన్న అండి. నేను యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను.
సార్ చెప్పండి సార్.
అదే ఈ టిఆర్ఎస్ ప్రభుత్వంలో కొంతమంది దొంగలు మిమ్మల్ని కొంచెం మెస్పరిజం చేసి చాలా రియల్ ఎస్టేట్ చేసి గ్రీన్ బెల్ట్ తప్పుడు ప్రొసీడింగ్స్, తప్పుడు ముద్రలు, తప్పుడు సంతకాలు పెట్టి అక్కడ ప్లాట్లు చేసి అమ్మి భవనాలు కట్టించి బ్యాంకు వాళ్ళని కూడా మోసం చేసి లోన్లు తీసుకొని ఆ బిల్డర్లకి 3-4 కోట్లు ఎగ్గొట్టారని మా దృష్టికి వచ్చింది.
సార్. సార్.
దాని మీద నేను లెటర్ రాసి సిపి గారికి, కలెక్టర్కి వాళ్ళందరికీ ఇచ్చాను.
సార్.
అయితే జనరల్గా విధి నిర్వహణలో మీరు ఉంటారు, మీరు తప్పులు చేసినా చేయకపోయినా మీ పేర్లు కూడా చెప్పక తప్పదు కాబట్టి నిన్న లెటర్లో రాశాము. కాబట్టి మీరు ఇప్పటికైనా దాన్ని ఒకసారి పునఃపరిశీలించి మీ మెడ మీదకి రాకుండా చూసుకునేట్టు చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుందండి.
సార్. సరే సరే సార్, ఓకే, సరే సార్.
ఓకే ఓకే అండి.
సరే, అదే అంటే నేను కొత్తగా వచ్చాను లేదు సార్, నేను వచ్చి ఈ మధ్యనే వచ్చాను నేను.
అదే అదే ఓకే ఓకే.
సరే సరే, ఓకే సార్, పంపించండి sir.
ఏం లేదు, వాళ్ళు అధికారాన్ని ఉపయోగించుకొని చాలా అధిక బ్యాంక్ మేనేజర్నే తప్పుదారి పట్టించారు, మిమ్మల్ని పట్టించడంలో ఏముంది. కాబట్టి ఉన్నంతలో ఏదైనా ఎంక్వైరీకి వస్తే మీరు నిజాయితీగా ఉండండి.
Sir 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 okay, 100% 100% sir, అదేం లేదు.
ఇక్కడ కాకపోతే ఇంకొక ఉద్యోగం చేస్తారు.
Okay sir.
Regular అయింది అండి మీది?
నేను రెగ్యులర్ సెక్రటరీనా సార్ నేను.
ఓకే, ఎందుకు ఇక్కడ కాకపోతే ఇంకొక ఆదిలాబాద్లో చేస్తారు, నష్టం ఏముంది.
సరే sir, okay okay, thank you sir, thank you.
Okay, thank you, thank you, thank you. Okay, ఈ వీడియోని చూసి ఎక్కువ మందికి షేర్ చేయండి. మంచి పరిపాలన కోసం మనందరం కృషి చేద్దాం. నమస్తే.